ISKCON ఫౌండర్ ఆచార్య శ్రీల ప్రభుపాద. ఆయన ఏదైతే శ్రీకృష్ణుడి భక్తి ప్రచారం చేశారో ప్రపంచవ్యాప్తంగా, ఇప్పుడు మీరు ఇస్కాన్ చూడొచ్చు, ప్రపంచవ్యాప్తంగా కూడా కృష్ణ భక్తి ప్రచారం చేస్తుంది. కానీ శ్రీకృష్ణుడు ఇచ్చిన జీవన విధానం కూడా తయారు చేయాలి అని ఆయన కోరిక ఉంది అప్పుడు 1970స్‌లో. బట్ ఆయన తర్వాత వెళ్ళిపోయారు. ఇప్పుడు తర్వాత మా గురువు గారు ఈ యొక్క వస్తు మార్పిడి జీవన విధాన, శ్రీకృష్ణుడు ఇచ్చిన జీవన విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. సో బేసికల్‌గా ఇప్పుడు మా గ్రామం వచ్చి ఇది ఒక ఎక్స్‌పెరిమెంట్ అవుతుందండి. గత 5 సంవత్సరాలు అయింది ఇది ఎస్టాబ్లిష్ చేసి. ఇక్కడ 14 కుటుంబాలు ఉన్నారు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ, ఫోన్స్, టెక్నాలజీ ఏది ఉపయోగించకుండా మన జనరల్‌గా జీవించడానికి ఏం అవసరమో అవి తయారు చేయడము, మిగిలిన సమయము మనము భగవంతుడు, భగవద్గీత, భాగవతం ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయడం. వచ్చిన వాళ్ళకు కూడా మనము ప్రచారం చేయడము. ప్రతిరోజు ఇక్కడ మధ్యాహ్నం ఎవరైతే విజిటర్స్ వస్తారో వాళ్ళందరికీ పూర్తి భోజనం రెగ్యులర్‌గా ఉంటుందన్నమాట. సో ఇలా ప్రచారం చేయడము ప్లస్ జీవన విధానం. ఎవరైనా జాయిన్ అవ్వాలంటే మేము జాయిన్ చేసుకుంటాము. లేదా ఎవరైనా 2-3 డేస్ స్టే చేయాలంటే స్టే చేయొచ్చు. సో ఇది ఎందుకు ఈ గ్రామం ఇలా కరెంట్ ఇవన్నీ యూజ్ చేయట్లేదంటే, ఇప్పుడు మనం నగరాల్లో మనం చూడొచ్చు. అంటే మేము నగరాల్లో ఏం తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా ఎక్స్‌పెరిమెంట్ స్టేజ్‌లో ఉన్నాము. సో కానీ నగరాల్లో చూడొచ్చు మనం ఏదైతే ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అంటే ఈవెన్ నేను ఇంతకుముందు IT ఇండస్ట్రీలో చేసేటప్పుడు ప్రతిసారి మెసేజ్ వచ్చేది. For the old people please support, for the old people please support అని. అప్పుడు నాకు అనిపించేది అసలు ఓల్డ్ పీపుల్ ఎందుకు ఉంటున్నారు అంటే పిల్లలందరూ ఉద్యోగాలు బిజీ అయిపోయారు. తల్లిదండ్రులు చూసుకోవడానికి టైం లేదు. సో వాళ్ళు ఎక్కడనో ఒక షెల్టర్ కావాలి కాబట్టి వెళ్ళిపోతున్నారు. సో ఓల్డ్ ఏజ్ హోమ్స్ తయారవుతున్నాయి. కానీ జస్ట్ 30-40 ఇయర్స్ వెనకకి వెళ్తే పిల్లలు తల్లిదండ్రులు చూసుకునేవాళ్ళు. వాళ్ళ పిల్లలు అక్కడ ఉండేవాళ్ళు. ఇలా ఎవరి వృత్తి వాళ్ళకు ఉండేది, ఒక చైన్ ఉండేదన్నమాట. సో ఓల్డ్ ఏజ్ హోమ్స్ చూస్తున్నాను. తర్వాత డైవర్స్, ఈవెన్ పెద్ద పెద్ద IT కంపెనీస్‌లో కూడా వివాహాలు చేసుకుంటారు. మంచి చాలా ఖర్చు పెట్టి మ్యారేజెస్ చేసుకుంటారు. 6 మంత్స్‌లోనే వెళ్ళిపోతున్నారు, విడిపోతున్నారు.
బ్యూటిఫుల్.
సో ఇట్లా డైవర్స్ చూస్తున్నాను. తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మనం బయట చూస్తున్నాం పిల్లలందరికీ కూడా ఇలాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయి అని, డ్రగ్స్ అలవాటు అవుతాయి, ఇలా ఫోన్ నంబర్స్ చేయండి అని, 10th class పిల్లలకు కూడా ఇలా చెడు అలవాట్లు వస్తున్నాయని ఏవేవో అడిక్ట్ అవుతున్నారు.
అయిపోతుంది.
సో, ఒకవైపు పిల్లలందరూ కూడా ఈ విధంగా అబ్యూజ్ అవుతున్నారు. సో, ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఫ్యామిలీ అందరూ బ్రేక్ అవుతున్నారండి. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా! అవి కూడా బ్రేక్ అయిపోతున్నాయి. తర్వాత ఆహారం చూస్తుంటే ఎంత మనం లైవ్‌గా ఎన్నో వీడియోస్ చూస్తుండొచ్చు కదా! అంటే ఎంత కెమికల్ యాడ్ చేస్తున్నారు పండించడానికి. నీరు గూడా మనం ఇప్పుడు ఆర్‌ఓ ఫిల్టర్ అంటే కరెంట్ నుంచే వాటర్ ప్యూరిఫై చేస్తున్నాము. ఆహారము కెమికల్ తోటే ఉంటుంది. పోనీ నిద్ర కూడా ఆల్‌మోస్ట్ ఎప్పుడు పడుకుంటారో తెలియనంత లేట్‌గా పడుకుంటారు. 1 గంటకి, 2 గంటలకి. ఇలా లైఫ్ స్టైల్ మారిపోయింది. ఒకవైపు మళ్ళీ అన్‌ఎంప్లాయ్‌మెంట్.
అన్‌ఎంప్లాయ్‌మెంట్.
4,00,000 అప్లికేషన్‌లో ఒక 4 పోస్టులుంటాయి. సో, అందుకనే ఇది అదే జస్ట్ మీరు పూర్వ జీవన విధానానికెళ్తే అందరూ ఎంప్లాయిడ్ అండి. వాడు పుట్టినప్పుడే వాడికి ఎంప్లాయ్‌మెంట్ ఉంటుంది. వాడికి మ్యారేజ్ సెటిల్ అయిపోతుంది. వాడు అప్ టు 80 ఇయర్స్ వరకి కలిసి ప్రశాంతంగా ఫ్యామిలీతోటి జీవిస్తాడు. Then Krishnarama అనుకుంటే శరీరం వదిలేస్తాడు. అదొక డీసెంట్ లైఫ్ ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఏది ఎప్పుడు ఏం జరుగుతదో ఎవరికి తెలియట్లేదు.
అవును.
ఇలా అన్‌సర్టెయిన్ లైఫ్ కూడా బయట మనం చూస్తున్నాం. అందుకనే ప్రభుపాదుల వారు ఇది కోరుకున్నారు. ఇది వర్ణాశ్రమ జీవన విధానం అంటారు.
వర్ణాశ్రమ జీవన విధానం.
వర్ణాశ్రమ జీవన విధానం అంటారు. సో, ఇది మన వర్ణాశ్రమకి ఇంకొక అర్థం ఏంటంటే సనాతన. సనాతన జీవన విధానం. ఇక్కడ ఏ రిలీజియన్ వాళ్ళు, ఏ క్యాస్ట్ వాళ్ళు అట్లేం సంబంధం లేదు. ఎందుకంటే ప్రతి జీవుడు కూడా ఆహారము, బట్టలు, ఇల్లు అయితే కావాలి. అవి స్వయంగా తయారు చేసుకోవడం. అది డబ్బులు ఉపయోగించకుండా, కరెన్సీ యూజ్ చేయకుండా జీవించడం అన్నమాట. ఈవెన్ మేము ఎలక్ట్రిసిటీ తీసేదానికి కారణం అదే. ఎలక్ట్రిసిటీ వాడితే ఏంటంటే మెల్లిమెల్లిగా మెషినరీ వాడతాము. తర్వాత గ్యాడ్జెట్స్ వస్తాయి, మొబైల్స్ వస్తాయి, టీవీ, ఏసీ ఇవన్నీ వస్తాయి.
మళ్ళీ మామూలే.
అవన్నీ వచ్చిన తర్వాత అవి మెయింటైన్ చేయాలంటే డబ్బులు అవసరం. సో, డబ్బులు అంటే మళ్ళీ ఉద్యోగం, ఉద్యోగం అంటే సిటీ, మళ్ళీ గ్రామం వదిలేయాలి. ఇప్పుడు అన్ని గ్రామాలు కూడా ఖాళీ అవుతున్నాయి. కారణం ఏంటంటే ఎలక్ట్రిసిటీ ఉన్నందుకే. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ వస్తే బయట ప్రపంచం చూస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. చివరికి రియల్ లైఫ్ వదిలేస్తారు. ఆర్టిఫిషియల్ లైఫ్‌కి వెళ్ళిపోతున్నారనమాట. అందుకని బేసిక్‌గా ఈ గ్రామం తయారు చేసాం. ఇక్కడ 14 కుటుంబాలున్నారు. అందరూ కూడా వేరే వేరే ఫీల్డ్స్ నుంచి అండి. ఇప్పుడు కొందరేమో IT field నుంచి వాళ్ళు జాబ్స్ రిజైన్ చేసొచ్చారు. కొందరు అగ్రికల్చర్ నుంచి వచ్చారు. కొందరు వ్యాపారం చేసేవాళ్ళొచ్చారు. ఇలా మేము ఒక 14 కుటుంబాలు ఇలా వచ్చారు. ఇంకెవరైనా కూడా జాయిన్ అవుతా అన్నా కూడా మేము తీసుకుంటాం.
దానికి
లేదు. జస్ట్ మాలాగా ఒక 1 మంత్ జీవించగలిగి ఉంటాం పర్మనెంట్‌గా అన్న ఆలోచనలు వాళ్ళకుంటే మేము వాళ్ళకు ప్రొబేషన్ అని ఉంటుంది ఇక్కడ. ప్లస్ ఒక సర్టెన్ ఏజ్ క్రైటీరియా ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా అట్‌లీస్ట్ వాళ్ళు అలవాటయ్యే వరకి కొంతకాలం ఉండడానికి ఉంటే కూడా మేము గెస్ట్ హౌసెస్ ఇస్తున్నాం.
హ్మ్.
ఇలా ఇలా.
దానికేం పే చేయాల్సుంటుందండి?
ఇక్కడ ఏది పేమెంట్ ఉండదండి. ఒకటి ఎవరైనా వచ్చిన వాళ్ళకి జనరల్‌గా అక్కడ మీరు డొనేషన్ బోర్డ్స్ చూడొచ్చు. అవేంటంటే ఇట్లా ప్రతిరోజు రన్నింగ్ చేసి వచ్చిన వాళ్ళకి పూర్తి భోజన ప్రసాదం పెట్టడం. 3 డేస్, 4 డేస్ స్టే చేసినా కూడా we won't charge anything. So, అలా ఏం చేయండి. తర్వాత మేము పండించిన ఆహారం తీసుకుంటారు. సో, అక్కడ ఇక్కడ వాళ్ళకొచ్చిన వాళ్ళకి క్లాత్స్ బట్టలు కూడా ప్రొవైడ్ చేస్తాం.
సో, దీనికి రన్నింగ్ చార్జెస్‌కి మేము డొనేషన్స్ అడుగుతున్నాం. లేదు ప్లస్ ఇనీషియల్ స్టేజ్‌లో ఉంది. కన్‌స్ట్రక్షన్స్ అవుతున్నాయి అన్నీ. ఇక్కడ మనం మోటార్ పంప్స్ యూజ్ చేయము. బావి నీళ్ళనమాట.
బా!
సో, ఆ బావి కన్‌స్ట్రక్షన్స్‌కి కూడా ఏదైనా ఖర్చు ఒకవేళ మేము ఫండ్స్ తక్కువ ఉన్నప్పుడు డొనేషన్స్ అడగాల్సొస్తుంది.
అడగారు కదా సార్.
ఇనీషియల్ స్టేజ్‌లో ఉంది. అందరూ సపోర్ట్ చేయొచ్చు.
సో, సనాతన ధర్మం, ఈ వన్యాశ్రమ జీవనం.
వన్యాశ్రమం అంటే గ్రామ ఆశ్రమం, సింపుల్ లైఫ్.
అంతే. Simple life.
Kurma గ్రామం సరళం, సహజం, సాంప్రదాయం, ధార్మికం ఈ 4 ఈ 4
అబ్బబ్బా! అవును. సో, దీన్నే కంట్రీ లైఫ్ అని కూడా అంటాం సార్.
ఆ!
కంట్రీ లైఫ్ అంటే గ్రామీణ జీవనం.
గ్రామం నుంచి.
ఒక 100 ఏళ్ల క్రితం ఎలా మనిషి ఏ అవసరం లేకుండా హాయిగా బ్రతికాడో అది మీరు చేసి చూపిస్తున్నారు.
యెస్ అండి.
అంతే కదా సార్?
ప్రయత్నిస్తున్నాం. It is still in transition stage.
Absolute, it's a wonderful attempt అండి. సందేహమే లేదు. నాకు మీ మాటలు చెప్తూ ఉంటే నేను ఖచ్చితంగా వస్తానండి. నేనొచ్చి మీతో పాటు అసోసియేట్ అవుతాను. ఎందుకంటే ఒకరు చెప్పారని కాదు. We are eagerly waiting for that right place అని. మంచి ప్లేస్ ఎక్కడుంది? ప్రశాంతంగా ఎక్కడుంది? అసలు డబ్బులు అవసరం బ్రతకడానికి అవసరం లేదు. దాన్ని అలా ఏర్పాటు చేసేసుకున్నాం. సో, నిజంగా మంచి అటెంప్ట్ సార్. ఒకసారి ఆశ్రమం అలా చూడొచ్చా సార్?
బిజీ.
60, 70 సంవత్సరాల ముందు ప్రజలు చూడండి, వాళ్ళలో ఆరోగ్యం ఎలా ఉండేది, ఆయుష్ ఎలా ఉండేది, తర్వాత బలం ఎలా ఉందో, తర్వాత ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే మానసిక ప్రశాంతత ఎలాగుంది. అవన్నీ ఎలా కోల్పోతున్నాం? ఎప్పుడైతే విదేశీయుల విధానాలకు వెళ్ళిపోతున్నామో, మన పాత భారతీయ సాంప్రదాయాలు, పద్ధతులు విడిచిపెట్టడం వల్ల. పూర్వకాలంలో పంటలన్నీ నాటు విత్తనాలతో పండించేవాళ్ళు. తర్వాత పశువుల యొక్క ఎరువుతో పండించేవారు. ఇప్పుడంతా urea, DAP, potash, zinc, sulphate అంటే మొక్కకి ఏంటి అవసరాలు ఉన్నాయో అవి భూమిలో లేవు. కృత్రిమంగా ఈ కెమికల్స్ రూపంలో ప్రొవైడ్ చేయడం వల్ల మనం తినే ఆహారంలో పోషకాలు విలువల లోపం జరుగుతాయి. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అందరికి చేసామంటే ఇందులో B12 కానీ, డి విటమిన్ కానీ, మల్టీ విటమిన్ డెఫిషియన్సీ ప్రతి ఒక్కరికి ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రిస్క్రిప్షన్లో విటమిన్ ట్యాబ్లెట్ లేకుండా ఎవరిది ఉండదు ప్రిస్క్రిప్షన్. మరి 50 సంవత్సరాల ముందు విటమిన్ ట్యాబ్లెట్సే లేవు. మరి అప్పుడు ఎలా పూర్తయ్యేది ఆ డెఫిషియన్సీ? ఎందుకంటే భూమిలో సారం ఉంటే అది మనకి పోషకాలు అందించగలదు. భూమిలో సారం ఎలా వస్తది? ఆవుల యొక్క పేడ లేకపోతే పశువుల యొక్క పేడ దాని గత్తం ద్వారానే వస్తది. గోమూత్రం ద్వారా వస్తది. అందువల్ల పెద్ద లాస్ ఏం జరిగిపోతుందంటే హరిత విప్లవం అనుకుంటూ, గ్రీన్ రెవల్యూషన్ అనుకుంటూ మనం కెమికల్స్‌లో దిగుతాం. ఇప్పుడు మనం తినేది ఆహారం రసాయనమనే కాకుండా విషమయం అవుతుంది. ఎందుకంటే పెస్టిసైడ్స్ విపరీతంగా వాడుతున్నారు. దానివలన పంటల్లో పెస్టిసైడ్స్ శాతం పెరిగిపోతుంది. అందువల్ల మాకు పాత పద్ధతి పాటించాల్సి. అదే కాకుండా మనం తాగే నీరు కలుషితం అవుతుంది. ఇంత పెస్టిసైడ్స్ వాడుతున్నారు పొలాల్లో. మనం తాగే నీరు ఎక్కడి నుంచి సప్లై అవుద్ది? ఏదో నది నుంచో లేకపోతే ఏదో చెరువు నుంచో సప్లై అవుద్ది. ఆ చెరువు నీరు ఎలా చేరుతుంది? వర్షాకాలంలో పడిన నీరంతా వెళ్ళి ఒక దగ్గర స్టోర్ అవుతుంది. దాన్నే మనకి సర్క్యులేట్ చేస్తున్నారు. దాంట్లో హార్డ్‌నెస్ కొంచెం ముందుకి వెనక్కి చేస్తారు. అంతేకాని కెమికల్స్‌ని తీయలేరు పూర్తిగా. అందువల్ల పెస్టిసైడ్స్ ఎక్కడైనా వాటర్ శాంపిల్ చెక్ చేసినా పెస్టిసైడ్స్ శాతం ఉంది. ఎన్నో రసాయనాలు మనకి అవసరం లేని రసాయనాలు ఉన్నాయి. హజార్డస్ ఎక్కువ. దాంతో పాటు మనం పీల్చే గాలి ప్రతి సంవత్సరం 2 wheelers, 3 wheelers, 4 wheelers population చాలా పెరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే ఈ వీటిలో పెట్రోల్, డీజిల్ కన్జంప్షన్ పెరుగుతుంది. ఎప్పుడైతే బర్న్ అవుతుందో ఇంజిన్‌లో దానిలోంచి వచ్చే మేజర్ పొల్యూటెంట్‌లో కార్బన్ మోనాక్సైడ్ అంటారు. CO. అది సైలెంట్ కిల్లర్ అంటారు. మన రెస్పిరేటరీ డిసీజెస్‌కి ఎక్కువ కారణం లంగ్స్ డిసీజెస్ గానీ, లేకపోతే చాలా ఎలర్జీస్‌కి కారణం మనకి మెయిన్‌లీ ఈ పొల్యూటెడ్ అంటే కలుషితం జరిగిపోయింది గాలి కూడా. అందువల్ల మా పాత పద్ధతులు పాటించాల్సి. కాకపోతే ఇవన్నీ పాటిస్తుంది. ఇలాంటి గ్రామాలు 4 ఉన్నాయి భారతదేశంలో. మొదటి గ్రామం 13 సంవత్సరాల ముందు గుజరాత్‌లో స్థాపించడం జరిగింది. రెండో గ్రామం పంజాబ్‌లో స్థాపించడం జరిగింది 8 సంవత్సరాల ముందు. ఇది మూడో గ్రామం 5.5, 6 సంవత్సరాలు అవుతుంది. మధ్యప్రదేశ్‌లో భోపాల్ దగ్గర నాలుగో గ్రామం. ఇవన్నీ చూశాక యూరప్‌లో చెక్ రిపబ్లిక్ అనే కంట్రీ ఉంది. ఇంతకుముందు దాన్ని చెకోస్లోవేకియా అని కూడా, ఇప్పుడు చెక్ రిపబ్లిక్. అక్కడ ఒక గ్రామం ప్రారంభమైంది. ఆ రష్యాలో రెండో గ్రామం ప్రారంభమయ్యే విధంగా ఉంది. తర్వాత అట్లాంటా అమెరికాలో ఇంకో గ్రామం ప్రారంభమైంది. అంటే మళ్ళా Indian traditional life revive చేయడానికి ఇస్కాన్ తాలూకా కొంతమంది డివోటీస్ ప్రయత్నం చేస్తున్నారు. అంటే ముఖ్యంగా మేమన్నీ పాటిస్తుంది మా ఆరోగ్యం కోసం ముఖ్యంగా కాదు. అది మొదట తెలుసుకోవాలి. మా తాలూకా ఆయుష్ పెంచడానికి కూడా మా ఉద్దేశం లేదు. బలం పెంచుకోవడానికి మా ఉద్దేశం కాదు. అంటే పాత పద్ధతులు పాటించి ఇవన్నీ లాభం ఉన్నాయి. మానసిక ప్రశాంతత కూడా ముఖ్యమైనది కాదు. భగవద్గీతలో భగవంతుడు శ్రీకృష్ణుడు ఏమంటారంటే, ఇదొక్క జన్మ కాదు మనది. ఇంతకుముందు ఎన్నో జన్మలు ఎత్తాం. ముందు కూడా ఎత్తబోతున్నాం. జన్మ, మృత్యు అనే చక్రంలో మనం ఉంటున్నాం. అది కృష్ణుడి యొక్క ముఖ్యమైన ఉపదేశం. భగవద్గీత భగవంతుని సందేశం, భగవంతుని ఉపదేశం. ఈ జన్మ, మృత్యు మధ్య 2 సమస్యలు వేరే ఉన్నాయి. దాన్ని ఏమంటారంటే జన్మ, మృత్యు, జరావ్యాధి. అంటే ఓల్డ్ ఏజ్, ముసలితనం వస్తుంది, రోగాలు వస్తున్నాయి. వీటన్నిటి నుంచి పర్మనెంట్ రిలీఫ్ ఎలా పొందగలరు? మరలా మరణం లేని జీవనం ఎలా పొందగలరు? మరలా ముసలితనం, రోగాలు లేని జీవనం ఎలా పొందగలరు? అది కృష్ణుడి యొక్క భగవద్గీతలో ముఖ్యమైన సందేశం. కృష్ణ ఏమంటారంటే, ఎప్పుడైతే మీరు భౌతిక ప్రపంచంలో ఎక్కడ పుట్టుక మీకు లభిస్తుందో, అంటే ఎక్కడ జన్మ తీసుకుంటారో, ఈ జన్మ, మృత్యు, జరా వ్యాధి తప్పవు.
కృష్ణ ఏమంటారు? దీనికంటే మీద నాది ఆధ్యాత్మిక లోకం ఉంది, దాన్ని వైకుంఠం అంటారు. వైకుంఠం అంటే ఏంటో మీకు నెట్ వచ్చాక అందులో చెక్ చేయండి, దాని తాలూకు మీనింగ్ ఏంటి. ఎక్కడైతే చింతలు లేని ప్రదేశాన్ని వైకుంఠం అంటారు. ఏ చింతలు? జన్మ మరణం లేని ప్రదేశాన్ని వైకుంఠం అంటారు. అది చేరాలంటే కృష్ణుడు చెప్పే ఉపదేశం ఏంటంటే భగవద్గీతలో అంతకాలే చ మామేవ స్మరణముక్త్వ కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తస్త్ర అసంశయ. ఈ శ్లోకంలో అర్జునుడికి స్పష్టీకరణ చేస్తున్నారు భగవంతుడు. ఈ శ్లోకంలో ఆఖరి పదం కృష్ణ ఏం వాడారంటే అసంశయ. అర్జున, ఇందులో సంశయం అనేది లేదు. అంతకాలే వ్యక్తి మరణించేటప్పుడు ఎవరైనా నన్ను స్మరిస్తే పునర్జన్మ నవిద్యతే, మళ్ళీ మరుజన్మ అనేది. అది జీవిత లక్ష్యం. అది ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తుంది. ఆ భక్తి సాధనకి అనుకూలం కాబట్టి ఇలాంటి వాతావరణం మేము తీసుకున్నాం. అది మెయిన్ ఆమన్యం. అయితే ముఖ్యంగా మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి ఈ భగవంతుని అంత సమయంలో స్మరించాలంటే ముఖ్యమైనది ఏంటంటే హరే కృష్ణ మహామంత్రాన్ని జపించారు. అది కలిసతరుణ ఉపనిషత్ బ్రహ్మ ద్వారా నారదుడికి ఉపదేశించిన మంత్రం. ఇది మహామంత్రం అంటారు, సామాన్యమైన మంత్రం అంటారు.
మీరు చూస్తున్నారు కదా, కూర్మం అనే ఈ గ్రామంలో ఎంత అద్భుతమైన అతి ప్రాచీనమైనటువంటి జీవన విధానాన్ని ఎంత చక్కగా అవలంబిస్తున్నారు చూడండి. ఒకప్పటి ఈ వస్తువులు, ఆ తయారీ, అలాగనే ప్రశాంతమైన ఈ వాతావరణం, ఇది కదా జీవితం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి అందరూ సందర్శించండి. మీరు ఏమి చేయగలిగితే చేయండి. మీ జీవితంలో మీరు మిస్ అయిన ప్రశాంతతను ఇక్కడ పొందండి. HS 24 News, Shekhar. Thank you.